యూట్యూబ్ వీక్షించే ప్రేక్షకులకు, కళాకారులకు, సంగీత ప్రియులకు, సంగీత అభిమానులకు అందరూ కూడా నమస్కారాలు. గతంలో నేను భీమ్ ప్లస్ రాగం మీద రెండున్నర శృతిలో ఒక ఐదు పాటలు అప్లోడ్ చేశాను. బిట్ వర్క్ కూడా నాలుగు పాటలకి ఇప్పటి వరకు కూడా చెప్పి ఉన్నాను. ఇప్పుడు ఐదో పాట బిట్టు వర్క్ చెప్పబోతున్నాను. దొంగరాముడు చిత్రంలో చిగురాకులలో చిలకమ్మ చిన్న మాట వినవేమమ్మ అనే ఒక ఐదో పాటకి ఇప్పుడు బిట్టు వర్క్ చెప్పబోతున్నాను. రెండున్నర శృతి భీమ్ ప్లస్ రాగం. ముందుగా సంచారం. చిగురాకులలో చిలకమ్మ అనే పాటకి ముందు బిట్టు ఉంటుంది, తర్వాత చరణం ముందు ఒక బిట్టు. ఈ రెండు బిట్లే ఈ పాటకి సులభంగా మీరు నేర్చుకోవచ్చు. మొట్టమొదట పాటకు ముందు బిట్టు. లా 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 లా. ముందేమో లా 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 లా, రెండోసారి లా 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 లా. అక్కడి నుంచి పాట. ఓ చిగురాకులలో చిలకమ్మ, అక్కడ బిట్టు లా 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 చిన్న మాట వినరావమ్మ, అక్కడ బిట్టు లా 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 లా. మళ్ళీ పాట. ఓ మనువల్లలలో భామయ్యా, ఇందాకట్లాగిన బిట్టు లా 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 చిన్న మాట వినరావయ్యా లా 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 లా. అందుబట్టి బిట్టు ఉంటుంది. తర్వాత చరణం ముందు బిట్టు.
చూడండి. లా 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 లా. అక్కడి నుంచి చరణం. అక్కడ బిట్టు లా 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 నీ చిరునవ్వుతో సరికావు ఆ చిగురాకులలో చిలకమ్మ. ఈ పాట మీకు ఇంతకుముందు వాయించింది. తర్వాత చిన్న బిట్టు ఉంటుంది చరణం ముందు. లా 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 లా. ఇది ఒక్కటే బిట్టు. లా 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 లా. ఎవరన్నారు ఈ మాట వింటున్నారు నీ నోట. అక్కడ బిట్టు లా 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 లా. తెలిసే పలికింది వేదం. ఆ చిగురాకులలో చిలకమ్మ. తర్వాత ఇందాక చెప్పిన బిట్ అది. లా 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 లా. ఇది ప్రతి చరణానికి ఇదే బిట్టు వేసుకొని మళ్ళీ పాట చరణం. పున్నమి వెన్నెల చిరురాగాలకు లా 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 పూసే మల్లెల మురిపాలు. ఇక అక్కడి నుంచి మీరు ఆ పాట మీరు ఇంతకుముందు నేర్చుకొని ఉన్నారు కాబట్టి కేవలం ఈ రెండు బిట్లే ఈ పాటకి నేర్చుకుంటే నాలుగు చరణాలు ఉంటాయి. ఈ నాలుగు చరణాలు కూడా మనం ఇప్పుడు నేను చెప్పిన బిట్ ఏదో ఏదో ఒకటి వేసుకోవచ్చు. అందువలన ఈ విధంగా అభ్యాసం చేయండి. ఈసారి ఇప్పుడు ఐదు పాటలు అయిపోయినాయి కాబట్టి వేరే రాగంతో వచ్చేవారు మళ్ళీ ఐదు పాటలు అప్లోడ్ చేస్తాను. ఈసారి నేర్పే పాటలో పాట మరియు బిట్ వర్క్ మొత్తం ఒకేసారి చెప్తా. ఎందుకంటే ఇప్పుడు మీరు మొత్తం ఒకేసారి నేర్చుకోవాలంటే కన్ఫ్యూజ్గా అవుతుందని మొట్టమొదట్లో బిట్ వర్క్ తర్వాత చెప్పాను. ఇప్పుడు ఇప్పుడు కొంత అభ్యాసం చేసి ఉంటారు కనుక ఇక చెప్పబోయే పాటలన్నీ కూడా మొత్తం బిట్ వర్క్ పాట కూడా చెప్తాను. కనుక అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ విధంగా నేర్చుకోదలుచుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఈ పాటని మనం కొంచెం అభ్యాసం చేసినాక కొంత స్పీడు ఎట్లా చేయాలో కూడా ఇప్పుడు మీకు చెబుతాను. అక్కడి నుంచి పెట్టు, రెండో పెట్టు, చరణం. ఈ విధంగా మీరు అభ్యాసం చేసి ఈ పాట మరియు బిట్టు వర్క్ కూడా నేర్చుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అందరికీ కూడా నమస్కారాలు.